నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ వంకాయ టమాటా కర్రీ. అసలు వాటరే వేయకుండా ఈ వంకాయ టమాటా కర్రీ చేసేద్దాం అత్తయ్య గారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు వేసుకుందాం. తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ టమాటా యాడ్ చేసుకుని 1 టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో వంకాయలు యాడ్ చేసుకుందాం అత్తయ్య గారు. ఇప్పుడు మూత పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు వంకాయలు బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ కారం, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు వంకాయలు బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటే వంకాయ టమాటా కర్రీ రెడీ. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అత్తయ్య గారు, బాబాయ్ గారు, చిన్నమ్మ గారు. వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.